Hi friends, welcome to my channel Doctor Sandhya's Tips and Talks. ఇవాళ ఏం చెప్తాననుకుంటున్నారు? అదిగో ఈరోజు చిరుధాన్యాల నూడిల్స్. అసలు మీరు ఎప్పుడైనా చూసారా? సరే పదండి, ఇవాళ నేను ఆ నూడిల్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇదిగోనండి, ఇవే ఆ చిరుధాన్యాలు. మొత్తం ఆరు రకాలున్నాయి. ఈ ఆరు రకాలతో నేను ఆరు రకాల నూడిల్స్ నాకు యాక్చువల్గా ఇవన్నీ కూడా నేను ఆర్గానిక్ స్టోర్లో దొరికాయండి. సో ఇవేంటో ఒక్కసారి చూద్దామండి. కాకపోతే దానికంటే ముందుగా అసలు ఎందుకు ఈ చిరుధాన్యాలు, సిరిధాన్యాలు, ఈ మిల్లెట్స్ అని అంటూ ఉంటాను కదా, ఒక్కసారి వాటి ఉపయోగాలు కూడా కొద్దిగా తెలుసుకుందాం. మరీ ఎక్కువగా నిదానంగా డీటెయిల్డ్గా మరొక ఎపిసోడ్లో చెప్తానండి. ఇప్పుడు మాత్రం అతి ముఖ్యమైన ఉపయోగాలు మాత్రం చెప్తాను. వీటిల్లో యాక్చువల్గా ఏమవుతుందంటే బోలెడన్ని పోషకాలు ఉంటాయండి. వీటిలో విపరీతమైన పీచు పదార్థం ఉంటుంది కాబట్టి అది యాక్చువల్గా మనకు ఎటువంటి కాన్స్టిపేషన్ రాకుండా కాపాడతాయి. అంతేకాకుండా వీటిల్లో అతి తక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ ఉంటుంది. రక్తంలో ఈ చక్కెర స్థాయిలు అనేవి అమాంతంగా పెరగకుండా ఇవి చాలా నిదానంగా చక్కెరలను విడుదల చేస్తాయండి. సో అందుకే ముఖ్యంగా నేను ఎప్పుడూ కూడా ఈ చిరుధాన్యాల గురించి చెప్తూ ఉంటాను. అదుగో ఈ ఆరు నూడిల్స్ చూసేశారా? ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఇందాక చూపించిన ఈ యొక్క మిల్లెట్స్ నుంచి వచ్చినవే. కాకపోతే పిల్లలు సామాన్యంగా దేనికి ఇష్టపడతారు? నూడిల్స్ అంటే చాలా ఇష్టపడతారు కదా. సో అందుకే వాళ్లను ఈ నూడిల్స్ రూపంలో చిరుధాన్యాలను తీసుకునేలాగా చేద్దాం. ఈ నూడిల్స్ కూడా మామూలు నూడిల్స్ లాంటివేనండి. కాకపోతే ఇవి చిరుధాన్యాలతో తయారు చేయబడతాయి. మీరు ఇంట్లో నూడిల్స్ ఏ విధంగా తయారు చేస్తారో ఈ నూడిల్స్తో కూడా అదే విధంగా మీరు చక్కగా పిల్లలకు చేసి పెట్టొచ్చండి. చిన్న చిన్నగా అన్ని కూరగాయలన్నీ తరిగేసి వీటిల్లో కలిపేసి పిల్లల చేత చక్కగా తినిపించేయచ్చండి. పదండి, అసలు ఈరోజు ఏ ఏ మిల్లెట్స్లో మనకు నూడిల్స్ ఉన్నాయో చూద్దాము. ఇవి కొర్రలు, వీటిని ఫాక్స్ స్టైల్ అని అంటారు.
ఇవి ముఖ్యంగా నరాల శక్తికి చాలా మంచిదండి. తరువాత మానసిక దృఢత్వాన్ని కూడా కలగచేస్తాయి. ఇవి foxtail millet noodles. So noodles ఖచ్చితంగా పిల్లలు బాగా ఇష్టపడతారు కాబట్టి ఈ రూపంలో వీటిని చేసి పెట్టండి. ఇక రెండవది అరికలు. ఈ అరికలను కోడో మిల్లెట్ అని చెప్పి అంటారు. ఇవి అరికలు ముఖ్యంగా రక్త శుద్ధికి చాలా బాగా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా రోగ నిరోధక శక్తి అధికము. ఇవి కోడో మిల్లెట్ నూడిల్స్. మూడవది రాగులు. వీటిని ఫింగర్ మిల్లెట్ అని అంటారు. రాగులకు చలవ చేసే లక్షణం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీటిల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలకు కూడా చాలా బలం. సో ఇవి రాగి నూడిల్స్. సో రాగులను మనం జావ రూపంలోనే కాకుండా ఇలా నూడిల్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు. నాలుగవది సజ్జలు. పర్ల్ మిల్లెట్ అని అంటారు. వీటిల్లో ఐరన్ చాలా ఎక్కువ. అందువల్ల మనకు అనీమియా రాకుండా ఇవి కాపాడతాయి. ఇవి పర్ల్ మిల్లెట్ నూడిల్స్. ఈ నూడిల్స్ అన్నీ కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చేసి పెట్టండి. ఇక ముచ్చటగా ఐదవది. సో ఇవి అండి అన్నీ కూడా మల్టీ మిల్లెట్స్ అన్నమాట. సో అన్ని రకాల మిల్లెట్స్ కలిపేశాము. సో వీటితో తయారు చేసినటువంటి నూడిల్స్. సో ఇవి మిక్స్ మల్ మిల్లెట్ నూడిల్స్. సో ఏమవుతుంది, అన్ని రకాల మిల్లెట్స్లో ఉన్న ఉపయోగాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో అన్నింటికంటే ఇవి చాలా మంచిది. సో ఇక చిట్ట చివరిది ఏంటి, ఇది మిల్లెట్స్ కాదు కదా? ఎస్, నిజమే, ఇవి మిల్లెట్స్ కాదు. వీటిని రెడ్ రైస్ అని అంటారు, ఎర్ర బియ్యము. ఈ ఎర్ర బియ్యం కూడా చాలా మంచిదండి. వీటిల్లో కూడా బాగా పీచు ఉంటుంది కాబట్టి ఇవి డయాబెటీస్ను బాగా కంట్రోల్ చేస్తాయి. అంతేకాకుండా వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడతాయి. సో దీంతో చేసినటువంటి నూడిల్స్ కూడా ఉన్నాయండి ఆర్గానిక్ స్టోర్స్లో. పదండి చూద్దాం. ఇదిగో. సో ఇవండి రకరకాల మల్టీ మిల్లెట్స్. సో మొత్తానికి మల్టీ మిల్లెట్స్ అన్నీ కూడా డయాబెటీస్ కంట్రోల్కి, తర్వాత వెయిట్ లాస్కు, తర్వాత కాన్స్టిపేషన్ నుంచి మనకు రిలీఫ్కు అన్ని రకాలుగా ఇవి ఉపయోగపడతాయి. సో వీటిని ఇట్లా బియ్యంని అన్నం రూపంలో కాకుండా మంచిగా నూడిల్స్ రూపంలో మీ పిల్లలకు పెట్టండి. వీటిని పిల్లలకి మంచిదే, పెద్దలకు మంచిదే. కాబట్టి ఏ వయసు వారైనా కూడా వీటిని తీసుకోవచ్చు. మంచిగా అన్ని రకాల కూరగాయలతో కలిపి తినండి. మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఇది ఫ్రెండ్స్. సో ఇది నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.